ఈ స్క్రిప్ట్ అనేది మీ దగ్గరికి ఎలా వచ్చేది యు నో సోడా బాటిల్ యు ఎవన్ హాడ్ టు జస్ట్ ఓపెన్ ద ఢక్కన్ అండ్ ఆల్ ద సోడా విల్ కమ్ అవుట్ సో హి గాట్ దట్ ఇట్స్ రైట్ టైం అండ్ మై స్ట్రగుల్ ఆఫ్ 14 ఇయర్స్ నవస్ కా ఫీల్ అవుతున్నారే ఎందుక 30 ఇయర్స్ హి వాస్ వర్కింగ్ విత్ such a legendary director see rajmouli garu is a godfather ఇయర్స్ బ్యాక్ మగధీరలో యాక్ట్ చేసిన దేవ్ కి ఇప్పుడు అహో విక్రమార్తలో యాక్ట్ చేసిన దేవ్ కి వాట్స్ ద డిఫరెన్స్ వీ కెన్ యా రాజ్మౌళి గారు గేవ్ మీ నేమ్ సో హీస్ మై గాడ్ ఫాదర్ సో బిహైండ్ ద కెమెరా కూడా సార్ ఇలా కూల్గా ఉంటారా షల్ బీ సీరియస్ డ్రింక్స్ మై బ్లడ్ మ్యాచ్ సినిమా చూస్తే రేపు అర్ధ ఎంత కష్టపడ్డాడు బురద వాటర్ బురద ఉంది కదండి బురదలో ముంచి చాలా స్ట్రగుల్ అయ్యాడు వణిపోయేవాడు అనమాట తెలికి వన్ డే ఐ డూ సంథింగ్ లైక్ బికాస్ మధీరా ఇస్ సో మచ్ హెవీ ఇన్ఫ్లుయెన్స్ ఆన్ Entire family after of mine. years, also, you are remembering those things, means that was wonderful, after, sir. <laughs> after 100 years, also, I'll remember that. <laughs> sir. హాయ్ గైస్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ చానక్య సో ఇప్పుడైతే అహో విక్రమార్క అంటూ కూడా మరి మరో విక్రమార్కుడు మన తెలుగు ఇండస్ట్రీతో వచ్చేస్తున్నాడు తను ఎవరో కాదు మనందరికీ బాగా తెలిసిన దేవగిల్ గారు దేవగిల్ గారు అనేటప్పటికీ అందరికీ గుర్తొచ్చేసింది కదా ఎస్ మగధిర సినిమాలో విలన్గా చేసి ఆ తర్వాత మంచి మంచి క్యారెక్టర్స్ కూడా మనల్ని మెప్పించిన ఆయన మూవీ అహో విక్రమార్క అంటూ కూడా ఇక్కడ వచ్చేసారు అండ్ డైరెక్టర్ త్రికోటి గారు అండ్ దేవగిల్ గారు ఉన్నారు హాయ్ సార్ నమస్కార్ టు ఆల్ దెంబర్స్ ఆఫ్ ఐ డ్రీమ్ ఛానల్ అండ్ నమస్కార్ సార్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌ యూ సార్ చాలా గుడ్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ తెలుగు ప్రేక్షకులకు చాలా రోజుల తర్వాత ఒకసారి ఒక హీరోగా కనిపించబోతున్నారు అంటే ప్రీవియస్గా అంటే మీ దగ్గర నుంచి విసా సకే విలన్ బట్ నావు నేను ఫుల్ యాక్షన్ హీరో సో హౌ యు అరీ గుడ్ ఐఎమ్ ఫీలింగ్ Little nervous, but uh, I just want to tell Telugu audience has always given me so much love. Yeah. And uh, Telugu cinema is my, uh, uh, my like, I'm born in Telugu cinema. Like, I'm, I was born in Pune, but uh, Rajmuli Garu sir gave me a name in this world. Yeah. So, this is my family, this is my bhoomi, karma bhoomi. So, I'm very confident. My audience, మై ఆడియన్స్ మై తెలుగు ఫ్యాన్స్ విల్ లవ్ మీ ఇన్ దిస్ న్యూ అవతార్ వెళ్తే సార్ ఏంటంటే ఆ ట్రైలర్ టీజర్ చూసేటప్పటికి పీపుల్ ఆల్సో మెస్మరైజ్డ్ వా దిస్ కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది కూడా అందరి దగ్గర నుంచి వచ్చింది అండ్ కమింగ్ టు డైరెక్టర్ త్రికోటి గారు సో సార్ టీజర్ కానీ ట్రైలర్ కానీ చాలా ప్రామిసింగ్గా ఉంది సో రిలీజ్ అయిన తర్వాత సో మీకు ఆ రెస్పాన్స్ కానీ ఎలా అనిపించింది అంటే రెస్పాన్స్ మాకు బాగా వచ్చింది సార్ అంటే మేము ఇతన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అని ఒక డౌట్లో ఉండేవన్నమాట సో ఆ డౌట్ మాకు ఫస్ట్ టేజర్ చూసినప్పుడే లేదు టైలర్ చూసాక కూడా మాకు అసలు ఏమీ లేదు హీరో గురించి కామెంట్లు కానీ ఏమీ రావడం లేదు ఇది ఆ హీరో చేస్తే బాగుండు ఈ హీరో చేస్తే బాగుండు అని అనిపించింది అంటున్నారు తప్ప దేవు గురించి బ్యాడ్గా లేదు ఇతన్ని ఒక రకంగా చూశారు కదా ఇప్పుడు అది చూసి కూడా కామెంట్లు చాలా బాగుంది చాలా బాగుంది నిజంగా సార్ ఏంటంటే సో హీరో మెటీరియల్ మరొకసారి దించేశారేమో అన్నట్టు అనిపిచ్చేసింది అనమాట అంటే పర్సాలిటీ అవి కూడా బాగున్నాడు కదా ఆ డ్రెస్కి కరెక్ట్గా యాప్ట్ అయింది పోలీస్ డ్రెస్ అందులో క్యారెక్టర్ కూడా అలాగే చేసింది ఓకే అండ్ ట్రైలర్లో అయితే ఫుల్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ సో ఆ విక్రమార్కుడు షేడ్స్ ఏమన్నా ఈ క్యారెక్టర్లో ఉంటాయా నౌన్ నాట్ ఎయిట్ ఆల్ ఓకే దిస్ ఈస్ కంప్లీట్లీ అహో విక్రమార్క కంప్లీట్ డిఫరెంట్ సినిమా and uh, the character of police uh, it was always a dream to be a real officer in uh, real life but i couldn't be there so i thought when i became an actor whenever i do my first film i will come as a police officer okay because i want to give a tribute to all the real heroes uh, any uh, officer in any uniform means it's a very pride thing. Right. so i couldn't wear it in real life. so on screen, but people will love it. so before entering into this field, and if you look, like, raka mundu. so you have any plans to become an a police as a child, my father wanted me to be uh, get into police. okay, because he was an army uh, officer. Okay. So, he always wanted that I should do something for the society or be a real life hero. But uh, I came on screen, so I thought I should give a tribute to all the officers or all the people in the uniform. Wow. To nice. our real heroes. సూపర్ సార్ దట్ కాన్సెప్ట్ అనేది కూడా చాలా బాగుంది అండ్ పిక్చరైజేషన్ కూడా చాలా సూపర్గా ఉంది అండ్ డైరెక్టర్ త్రికోటి గారు మెయిన్గా అయితే అహో విక్రమార్క అని చెప్పేసి టైటిల్ పెట్టడానికి గల రీజన్ ఏంటి అంటే మనం ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేస్తున్నాం కదా ఏదో ఒక పవర్ఫుల్ పేరు కావాలి ఒక నాలుగైదు పేర్లు అనుకున్నాము వాటిలో ఇదే బెస్ట్గా అనిపించింది అందుకని అహో విక్రమార్క అని పేరు పెట్టాం ఓకే అంటే ఆ ఫోర్స్ అన్ని తెలుస్తుంది కదా బయటికి అందువల్ల సార్ దేవ్గిల్ గారు యు ఆర్ ద వన్ ఆఫ్ ద ప్రొడ్యూసర్ ఫర్ దిస్ మూవీ సో ఏంటంటే ఈ స్క్రిప్ట్ అనేది మీ దగ్గరికి ఎలా వచ్చింది అంటే లైక్ యు ఆర్ సెచింగ్ ఫర్ దర్స్ ఆర్ ప్రొడక్షన్ ముందు నుంచే ప్లాన్ ఉందా యాక్చువలీ వెన్ ఆర్ఆర్ వాజ్ అబౌట్ టు రిలీజ్ వీ థాట్ ఆఫ్ దిస్ కాన్సెప్ట్ సో ఐ నో కోటీ గారు ఫ్రమ్ లాస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ కోటీ గారు ఈస్ నాట్ అ డైరెక్టర్ ఫార్ మీ ఈస్ లైక్ మై బ్రదర్ ఓకే అండ్ सी कोटीगारू इज बीन असोसिएटेड विद राजौली गारू फॉर लास्ट थर्टी इयर्स एंड कोटी गारू हैज़ अ मेन्स टैलेंट बिकॉज ही इज सो क्लोजली असोसिएटेड विथ सर दैट ही वॉन्टेड वन ब्रेक वेर यू नो यू नो सोडा बॉटल सम वन हैड टू जस्ट ओपन द ढक्कन एंड ऑल द सोडा विल कम आउट सो హీ గోట్ హెస్ రైట్ టైమ్ అండ్ మై స్ట్రగల్ ఆఫ్ ఫోర్టీన్ ఇయర్స్ వర్కింగ్ ఇన్ ఆల్ ద స్టేట్స్ వీ బోత్ కేమ్ అట్ ద రైట్ టైమ్ అండ్ యు యూ నో దట్ వాల్ క్యాన్ కమ్ ఔట్ సో ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ దట్ వాల్ క్యాన్ ఆన్ ద స్క్రీన్ హీ హ్రోట్ అగ్నిపర్వతం బద్దలయ్యింది అనమాట నైస్ సార్ యాక్చువల్గా స్క్రిప్ట్ ఫస్ట్ మీరు అప్రోచ్ అయ్యారా లేకపోతే ఎలా సార్ లేదు లేదు మేము త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటా ఉన్నాం సినిమా చేద్దాం సినిమా చేస్తాం నేను అప్పుడు ఆర్ఆర్కి పని చేస్తా చేస్తా ఉంటే త్రీ ఇయర్స్ అనుకుంటా ఉంటే చేద్దాం చేద్దాం ఏదో మేము సింపుల్గా అనుకున్నాం ఏదో ఒక నాలుగు ఐదు లోపల చేద్దాము తెలుగు మరాఠీ కలిపి అనుకున్నాము కానీ ఎలా చేద్దాం ఎలా అంటే తను సినిమా చేయి హీరోగా చేయాలంటే కొంచెం బాగా ఆలోచించాలి కదా నేను మా రైటర్ వర్మ అని ఇంతకుముందు విజయప్రస్ గారి దగ్గర వీళ్ళ దగ్గర చేసాడనమాట ఫ్రెండే అనమాట అతను నేను కూర్చున్నాము కూర్చొని ఎలా చేద్దాం అనుకుంటే ఇలా ఒక పోలీస్ ఆఫీసర్గా అంటే కొంతమంది హీరోలకి ఎక్కువ పోలీస్ ఆఫీసర్లే దగ్గర సక్సెస్ అయ్యే సార్ మన తీసుకుంటే ఎవరికైనా హిట్లు కూడా పోలీస్ కొంతమందికి హిట్లు లేనప్పుడు పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లే హిట్ ఇచ్చాయి సరే అలాంటిది కూడా మనం ట్రై చేద్దాము అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అనుకున్నాం తర్వాత ఈ దేవు ఒక రెండు మూడు ఇన్సిడెంట్లు చెప్పాడు అంటే అక్కడ పూణేలో ఒరిజినల్ పోలీస్ ఆఫీసర్ ఇన్సిడెంట్లు రెండు మూడు చెప్పాడు సో దాన్ని బేస్ చేసుకొని నేను వర్మ కూర్చొని చేస్తూ ఉన్నాం మధ్య మధ్యలో వచ్చి అవి మనోడు కూర్చున్నాడు ఏదో చెప్పేవాడు అవన్నీ కలిపి ఒక పవర్ఫుల్ మేము కథ చేసేటప్పుడు ఎంత అవుతుంది అనుకోలేదు కథ పూర్తి అయ్యాక తెలిసింది షూటింగ్ ఇంకా స్టార్ట్ అయ్యాక ఇంకా తెలిసింది ఓకే ఓకే అంత పెద్దది అయింది కానీ అదే బడ్జెట్ ఇంత అనుకోని ఇతను కూడా ప్రొడ్యూస్ చేయడం కష్టం కదండి ఇప్పుడు ఐదు అనేది ఏడు ఎనిమిది అయితే అనుకోవచ్చు మరీ అలా వెళ్ళిపోయింది పెద్ద బడ్జెట్ అయిపోయింది కానీ సార్ ఏంటంటే సార్ని మరొకసారి ఇట్లా హీరోగా లాంచ్ చేసేటప్పుడు అంత బడ్జెట్ అనేటప్పటికీ మీకు ఏమైనా టెన్షన్ అనిపించింది అంటే అదేనండి ఇతనే చెప్పేవాడు అనమాట ఇతను ఏమనేవాడు అంటే సినిమా బాగా రావాలా ఇది నీకు లైఫ్ నాకు లైఫ్ ఇదే ప్రతిరోజు ఇదే యువర్ లైఫ్ మై లైఫ్ అనేవాడు ఎవ్రీ డే ఓకే సో అతను మనకి ఏంటంటే ఇతను బేసిక్ ఫస్ట్ హీరోగా చేస్తున్నాడు ఆ సక్సెస్ వస్తే కదా మంచిది సో దానికోసం ఇతను డేర్ చేశాడు సరే దాని తగ్గట్టుగా మనం కొంచెం నీట్గా చేసాం అంటే రిలీజ్ తర్వాత ఎలా ఉంటుందో చూసుకోవడం ఇంకా లేదు సార్ ఏంటంటే కంటెంట్ ఉన్న సినిమాని దింపబోతున్నారని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ అనేది కూడా ఇచ్చేసారు ప్రేక్షకులు అంటే అంటే మనం చేసిన ఇప్పుడు ఇంత బడ్జెట్ పెట్టాడు ఇతను ఇంత బడ్జెట్ పెట్టాడు ఇంత హై బడ్జెట్ పెట్టాడు అన్నప్పుడు మనకి భయం వేస్తుంది కదండి తను సాటిఫికేషన్ అయ్యాడు సినిమా చూసి తనే కాదు తన ఫ్యామిలీ ఆర్తి గారిని ప్రొడ్యూసరు మిశ్రే గారు వీళ్ళందరూ వాళ్ళందరూ సాటిస్ఫేక్షన్ ఎప్పుడు అమ్మ ముందు వీళ్ళ మెప్పించేదే కావాలి మనం ఆడియన్స్ తర్వాత అండి ముందు వీళ్ళకి నచ్చిందా లేదని ఒక టెన్షన్ ఉంటుంది కదా సార్ ఇంత బడ్జెట్ పెట్టాడు అన్నప్పుడు సో వీళ్ళు ఫుల్ హ్యాపీగా ఫీల్ అమ్మాయి మనం కొంచెం సేఫ్లో ఓకే కొంచెం సేఫ్ ఇంకా మంచి పాజిటివ్గానే వచ్చేస్తున్నాను చెప్తున్నాను ఫస్ట్ రిలీజ్ ముందు వరకు కొంచెం ఉంటుంది కదండి సో नवाज़ का फील है उतना रेंडुक सर? Not at all, I'm not nervous at all. नो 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 डायरेक्टर सर। नवाज़? हाँ ये तो वही इस फीलिंग लाइक दिस। नो अह सी व्हाट हappens? For 30 years he was working with such a legendary director. Yeah. see rajmouli सी राजमुली गारुस्सा गॉडफादर। And he took a step of coming out and doing something. So that pressure is there. People will accept it or no So, uh, uh, but Koti Garu is very confident about the product, yeah. and uh, he has uh, full blessings of Rajmuli Garu, sir. And uh, I surely promise all the audience, you will enjoy uh, this cinema because uh, Rajmuli, sir is a small brother, he is, yeah. <laughs> and he will create same kind of magic, sir. అండ్ ఇలా మూవీ తీస్తున్నారు అన్నప్పుడు వాట్స్ రాజమౌళి గారి ఆయన ఏమన్నారు ఏంటి ఏమన్నా బాజీ కోటి అని అన్నారు సో టేజర్ చూసారండి టేజర్ చూసి చాలా బాగుంది యాక్షన్ ప్యాక్ ఫుల్ ప్యాక్ యాక్షన్ బాంబే ఆల్ ద మీడియా ఆస్కింగ్ సార్ సార్ కోటి గారు వన్ స్మాల్ క్వశ్చన్ సార్ రాజమౌళి సార్ డిడ్ దాట్ సీక్వెన్స్ దట్ యాక్షన్ ఆల్ దిస్ సో హీ సడ్ నో నో బికాస్ రాజమౌళి సార్ ఇస్ వెరీ బిజీ బట్ he's worked with him. Yeah. he understands how sir does it. and he also has created a new cinema. Yeah. Uh, he shot entire cinema in pune, fresh locations mm. where uh, maybe a lot of people from hyderabad has never seen. in bombay, or people have not seen. and uh, this will be like a new festival for the telugu audience. అండ్ ఆల్సో ఏంటంటే సార్ చెప్పినట్టు బిఫోర్ అయితే ఓన్లీ టూ లో రిలీజ్ చేద్దాం అనుకున్నారు బట్ నౌ యు ఆర్ గోయింగ్ టు రిలీజ్ ఇన్ సెవెన్ లాంగ్వేజెస్ ఫైవ్ ఫైవ్ లాంగ్వేజెస్ సారీ యూ హ్యావ్ టు అండర్స్టాండ్ ఫ్రమ్ వెరీ కమ్స్ హీ కమ్స్ ఫ్రమ్ రాజమౌళి గారు స్కూల్ సో ఇట్స్ వెరీ డిఫికల్ట్ కంట్రోల్ ఇం యా బట్ జోక్స్ అపార్ట్ కోటి గారు హ్యాస్ అ విజన్ అండ్ టేకింగ్ సినిమా టు అ డిఫరెంట్ లెవల్ అండ్ వెన్ లాడ్ ఆఫ్ రిపోర్టర్స్ ఇన్ బాంబే వెన్ దే సా ద ట్రైలర్స్ అండ్ దే థాట్ ఇట్స్ రాజ్మౌళి సర్స్ఫుల్ ఓకే సో దెన్ హీ హ్యాడ్ టు సే నో ఐమ్ హిస్ కో డైరెక్టర్ సో సమ్ షేడ్స్ ఆఫ్ హిస్ విల్ ఫాలో ఆన్ దస్ థింగ్ ఏంటంటే మన రాజమౌళి గారి కొన్ని మూవీస్లో గమనించుకుంటే ఏ టైప్ ఆఫ్ షేడ్స్ ఉంటాయో ఇక్కడ కూడా సేమ్ ఆ టైప్ ఉందనమాట అంటే పీపుల్ అలా అనుకోవడం తప్పు లేదు అదే లైట్ గా గెటప్లు కూడా అలాగే సెట్ అవుతాయి కదా కానీ ఆ పోలీస్ గెటప్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్ యాప్ అనిపించారు దేవగిల్ సార్ అయితే బాడీ లాంగ్వేజ్ కూడా బాగుంటుంది అండి సినిమా అంటే డైలాగ్ డెలివరీ దట్ వాట్ యువర్ ఎక్స్ప్రెసింగ్ ఏదన్నా ట్రైలర్లో అయితే పర్ఫెక్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది అంటే డైలాగ్స్ కూడా బాగా పర్ఫెక్ట్ రాశారు సార్ అదేదో ఒక పంచ్లా వర్మ గారు రాశారండి ఓకే బాగా సెట్ అయిందండి బాగా బాగా సెట్ అయింది బాడీ చెప్పాలి మనం సెట్ లేదండి సార్ అండ్ ఈ మూవీలో విలన్గా ప్రవీణ్ గారు చేశారు ఈస్ ఏ గుడ్ యాక్టర్స్ ఇన్ ద అదర్ ఫీల్డ్ ఆల్సో సో హౌ యూ హౌ డూ యూ ఫీల్ అబౌట్ ఇట్ ఎస్ సార్ సిల్ట్ గుడ్ వర్కింగ్ విత్ ప్రవీణ్ గారు హీస్ అ డైరెక్టర్ ఆల్సో ఇన్ మరాఠీ ఇండస్ట్రీ హీ ఈస్ వెరీ టాలెంటెడ్ పర్సన్ బట్ for me last 14 years working as a villain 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 i have a bigger exposure hmm. and uh, a lot of times uh, when we used to work because i have seen how to create a villain larger than life so sometimes i should give small suggestions sir we should do it like this like make it bigger bigger pravin garu looks amazing on screen He's from Pune, he's like my elder brother. And uh, and uh, entire Maharashtra is very excited for this. And uh, a new villain has been launching by Kotigaru for Telgo Telugu industry. So let's keep our fingers crossed. There is a small excitement from villain to hero, and he's hero to villain. Hero to villain. <laughs> <then> Crisscross. <laughs> yeah. So uh, people are very excited, and let's see how it goes. అండ్ ఆల్సో దట్ ఏంటంటే అసుర క్యారెక్టర్ అనేది కూడా ఎంత పవర్ఫుల్గా డిజైన్ చేశాడు సార్ అంటే భయపెట్టేటట్టు కొంచెం స్కేరీగా టైప్లో కొంచెం స్టెప్ ఫార్వర్డ్ వెళ్ళారేమో అనిపించింది అతను మంచి ఆర్టిస్ట్ అండి మంచి ఆర్టిస్ట్ అందులో ఏంటంటే అతను మంచి ఇమేజ్ ఉందండి అతనికి డైరెక్టర్గా ప్లస్ ఆర్టిస్ట్గా కూడా మంచి ఇమేజ్ ఉంది అతనే అంటే ఏమైనా చేయగలను అనేది దాంట్లో కూడా అతనికి చిన్న దెబ్బ తగిలిన ఏదో ఆపరేషన్ అయినా రోపు కొట్టుకొని వర్క్ చేసేవాడు అంత డెడికేటెడ్ అండి అతను ఓకే చాలా మంచి ఫుల్ సపోర్టు దేవుడి బాగా చేసాడు ఒక హీరోని ఎలివేట్ చేయాలంటే అంత స్ట్రాంగ్ విలన్ ఉంటేనే అది వర్కౌట్ అవుతుంది ఫ్రమ్ డే వన్ వెన్ రాజమౌళి గారు సార్ లాంచ్ టు మీ ఐ హ్యావ్ సీన్ హౌ టు how sir made me a larger than life villain yes. Then I've done a lot of films where people have appreciated my work. So we both were very clear how sir when he launches a villain people look at him okay So we were very clear when we come out people should look at our characters who are the, these guys okay So we were very clear from day one, our people will be pan India stars when it comes out. Whether it's hero, see, it's not hero, villain, not like that. They are characters, very powerful. And I'm very confident people will love every character of our film. Okay. సో ఐ హ్యావ్ టు ఆస్క్ యూ ద వన్ క్వశ్చన్ సో ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ మగధీరాలో యాక్ట్ చేసిన దేవ్గిల్కి ఇప్పుడు అహో విక్రమార్కలో యాక్ట్ చేసిన దేవ్గిల్కి వాట్స్ ద డిఫరెన్స్ వీ కెన్ సి ద తెలుగు ప్రేక్షకులకు ఫర్ దగ్గు ఆడియన్స్ మగధీరా వాజ్ డిరెక్టెడ్ బై మై గాడ్ అండ్ ఈ క్రియేటెడ్ లాజర్ దెన్ లైఫ్ అహో విక్రమార్క ఇస్ డిరెక్టెడ్ బై హిజ్ కో డైరెక్టర్ మై బ్రదర్ From villain to hero, transformation in the same school. Okay. So this is the journey of last 14 years. He introduced me to this world as a villain, and his co-director is introducing me as a hero to this world. Nice. Sir, you camera sir Sir, no, no, no. sorry, sorry, no. sorry. sorry. సో బిహైండ్ ద కెమెరా కూడా సార్ ఇలా కూల్గా ఉంటారా ఐ బీ సీరియస్ డ్రింక్స్ మై బ్లడ్ మ్యాచ్ రియల్లీ అదే ఎందుకంటే ఇక్కడ ఇంటర్వ్యూ చేసేటప్పుడు కాబట్టి కూల్గా ఐమ్ ద సెయింట్ లైట్ టైప్ లో కనిపిస్తున్నారు ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా కూల్గా అదర్వైజ్ బిహైండ్ ఐ టు హిమ్ సార్ సారీ సార్ సారీ సార్ మిమ్మల్ని భయపెట్టేసాడు సార్ అయితే రియల్ లైఫ్ విల్ంది సార్ రియల్ లైఫ్ విల్ సార్ ప్రోడక్ట్ కోసము అలా చేసేదంటే తప్పు లేనే లేదు సార్ అదే కావాలి అనమాట హీ ఈస్ లైక్ దిస్ దాట్ ఈస్ వై హీ క్రియేటెడ్ ద మ్యాజిక్ రైట్ సో ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ సీ అండర్ యూ హ్యావ్ టు అండర్స్టాండ్ ఐ వాంట్ ఆల్ ద ఆడియన్స్ షుడ్ అండర్స్టాండ్ థర్టీ ఇయర్స్ ఆఫ్ ద జర్నీ హీ హ్యాడ్ అ డ్రీమ్ i see when he works with rajmouli sir everyone has a dream that i should do something like this yeah. but we can never go close to rajmouli sir uh, we don't hamari uh, we say na we can't even 1% we can't go sir. Yeah. but when he is working with sir that experience that passion he has collected 30 years of his struggle and when he got this chance హీ యూస్డ్ హెస్ ఎంటైర్ స్ట్రెంగ్ హీస్ అ స్టార్ డైరెక్టర్ నో ఐ రైట్ అండ్ గివ్ యూ టుడే యూఆర్ టాకింగ్ టు హిమ్ ఆఫ్టర్ థర్టీయత్ ఇట్ డోంట్ పికప్ మై ఫోన్ కాల్ ఆల్సో అలా ఏం లేదు సార్ అంటే ఇతను వ్యక్తి కదా నాకు బాగా తెలుసండి అంటే నాకు ఎప్పుడు ఫోన్ చేసినా మనకి హెల్ప్ ఉన్న చేసేవాడు అంటే నాకైతను ఎప్పటికైనా ఒక మనిషి ఎప్పుడు అనేది మనకి స్ట్రగుల్లో ఉన్నప్పుడే తెలుస్తుందండి ఆ టైంలో మనకి కొన్ని హెల్ప్ చేశాడు మన ఆ ఉద్దేశంతోనే నేను ఈ సినిమా కూడా చేయడం జరిగింది నేను వేరే ఆలోచించలేదండి అంటే మనకి సినిమా ఉందో లేదో తర్వాత ఇతను మంచోడు అందుకోసమే నేను ఈ సినిమా కూడా కమిట్ అయ్యాను నేను ఓకే దీని గురించి ఏమన్నా ప్రీవియస్గా రీసెర్చ్ కానీ లేకపోతే మీరు ఆల్రెడీ కో డైరెక్టర్గా కూడా విక్రమార్కుడికి చేశారు సో సో దాని అంటే ఏమన్నా కానీ లింక్స్ కానీ అట్లా ఏమన్నా ఉంటా ఉండే అవకాశాలు ఉంటాయా ఓన్లీ పేరు మాత్రమే అలా ఉంటుందా పేరు మాత్రమే లింక్స్ అవి టోటల్ టోటల్గా వేరే ఇది యాక్చువల్లీ ఇది మంచి డ్రామా సెంటిమెంట్ అండి డ్రామా సెంటిమెంట్ ఒక అతను మనం హీరో చేసేటప్పుడు ఏమి క్వాలిటీస్ కావాలనేది అదే అదే బాగా స్ట్రగుల్ పడ్డామండి ఇతను ఇతను యాక్ట్ యాక్టింగ్ కానీ అది కానీ అందులో ఉంటాడు కదండి అందులో నుంచి ఒక హీరోగా తీసుకురావాలంటే అలాగా అదే ఎక్కువ శ్రమైంది కాకపోతే యూ క్రియేటెడ్ అనే ఒక డిఫరెంట్ వరల్డ్ స్లమ్ అని చెప్పేసి అది క్రియేట్ చేయడము ఇట్స్ నాట్ అన్ స్మాల్ థింగ్ సార్ మీ ఎక్స్పీరియన్స్ అనేది కూడా ఇక్కడే కనిపిస్తుంది ఈ సినిమా చూస్తే రేపు అర్ధవ ఎంత కష్టపడ్డాడు వాటర్ బురద ఉంది కదండి బురదలో ముంచి చాలా స్ట్రగుల్ అయ్యాడు వణికిపోయేవాడు అనమాట చలికి ఎర్లీ మార్నింగ్ ఆరుకి ఆరు గంటలకి షాట్లు పెట్టేవాడు ఫుల్ వాటర్ బురద మొత్తం వెరీ మచ్ ఇన్స్పైర్డ్ బై రాజమౌళి గారు సార్ అండ్ ఐ ఫీల్ నాట్ ఓన్లీ వి ఎంటైర్ వరల్డ్ ఇస్ ఇన్స్పైర్డ్ అండ్ Uh, I always had a dream because when I did Magadhira, it was a dream to do something like that. Yeah. And uh, it took us 14 years. And uh, we can't do something like Magadhira, we don't have that much power also. But that influence came on us. Yeah. I have seen Ramcharan sir working so hard. Hmm. And, you know, uh, it looks so beautiful on screen, right. larger-than-life action. And Ramsar is like my brother and uh, uh, when we started our career, Koti sir was with us. And uh, the same thing we try to create in this film. Okay. Action larger-than-life. Maybe... Uh, mm, uh, uh, rajmouli garu how he creates a magic the same way koti sir has tried to do something and uh, the best part because he's from that school he knows action also should not only be action yeah. there is a lot of emotional sentiment in that action and people will cry people will enjoy people will shout emotion unnapude a mass impact oh, yeah. It's oh, yeah. so. emotional like, yeah. Uh, crazy, like uh, uh, I still remember the journey of uh, our film, Aho, Vikram. A Aho Vikramarka, and uh, when we were doing action, raw action, yeah. you know, crazy injury, uh, bl uh, bleeding, eyes, doctors on set. <laughs> but he said, No, you have to I, do this. No, <laughs> I, no. he said, I want it more bigger. I want it. Uh, మేబీ సి పీరియడ్ డ్రామా వీ హ్యావ్ సీన్ లాజర్ దెన్ లైఫ్ యాక్షన్ బట్ హీ వాంటెడ్ ఇట్ వెరీ రియలిస్టిక్ అండ్ ఇట్స్ అ క్రేజీ యాక్షన్ లైక్ ఐ ఎమ్ వెరీ కాన్ఫిడెంట్ ఆల్ మై ఫ్యామిలీ మెంబెర్స్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ దే విల్ లవ్ ఇట్ తెలుగు పీపుల్ అందరూ కూడా మిమ్మల్ని ఖచ్చితంగా అహో విక్రమార్కలో హీరోగా చూడాలని కూడా వెయిట్ వెయిట్ చేస్తున్నారు అండ్ ఒక ఫైనల్ క్వశ్చన్ సో యా నార్మల్ కామన్ ఆడియన్గా సో అహో విక్రమార్క చూడాలంటే ఎందుకు చూడాలి మేము అని చెప్పేసి ఒక క్వశ్చన్ వచ్చిందంటే మీరు ఆన్సర్ ఏం చెప్తారు ఇందులో ఏంటంటే మనం ఒక విలన్ని హీరోగా చేస్తున్నాం దానికి కావాల మెటీరియల్ ఏంటి ఏంటి ఒక ఒక ఎమోషను ఒక ఫ్యామిలీ టైమ్ ఒక సెంటిమెంటు అన్నీ కలిపి ఒక హీరో విలను హీరో ఎలా అనేది కొత్తగా కనిపిస్తుంది అండి అదే నైస్